దుర్యోధనుడి భార్య భానుమతి అర్జునుని వివాహం ఎందుకు చేసుకుంటుందో మీకు తెలుసా? రాజా చంద్రవర్మ భానుమతి స్వయంవరం కోసం ఎందరో మహాయోధులను ఆహ్వానిస్తారు. కానీ భానుమతికి అర్జునుడు అంటే ప్రేమ ఉండేది. అతని వివాహం చేసుకోవాలని ఆశపడేది. కానీ అర్జునుడు ఆ స్వయంవరానికి వెళ్ళరు. స్వయంవరంలో భానుమతి పూలదండని చేత్తో పట్టుకుని ఉంటుంది. భానుమతిని చూసిన దుర్యోధనుడు ఎలాగైనా తనను వివాహం చేసుకోవాలని భావించి భానుమతి చేతిలో ఉన్న పూలదండను బలవంతంగా తన మెడలో వేసుకుంటారు. దీనిని వ్యతిరేకించిన రాజులకి దుర్యోధనుడు ఒక సవాలు విసురుతారు. ఎవరైనా కర్ణుడిని ఓడిస్తే భానుమతిని వదిలేస్తాను అని. రాజులు ఎంతమంది ప్రయత్నించినా కర్ణుడిని ఎవరూ ఓడించలేకపోతారు. భానుమతి హస్తినాపురానికి వచ్చేటప్పుడు వెంట తన స్నేహితురాలిని తీసుకుని వస్తుంది. వారు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. వారిని చూసిన దుర్యోధనుడికి ఒక ఆలోచన వచ్చింది. అది ఏమిటంటే కర్ణుడికి తన భార్య స్నేహితురాలితో వివాహం చేపించాలని. కాలం గడిచే కొద్దీ భానుమతి దుర్యోధనుడిని ఇష్టపడుతుంది. వారికి ఇద్దరు కవల పిల్లలు జన్మిస్తారు. మహాభారత యుద్ధం తర్వాత కౌరవుల కుటుంబాలకు పాండవులకు మధ్య ఎంతో శత్రుత్వం ఉండేది. ఇది గమనించిన పెద్దలు ఆ శత్రుత్వం ఉండకూడదని ఒక వివాహం జరగాలని కోరగా అర్జునుడిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని భానుమతి ప్రకటన చేస్తుంది. ఆ ప్రకటనకు అందరూ అంగీకరించడంతో వారి వివాహం జరిగి వారు అందరూ మరలా కలిసిపోతారు. జై శ్రీకృష్ణ.